సో మమ్మల్ని పిలుచుకొని మళ్ళీ వీళ్ళందరూ ఎదురొచ్చారు. మేము ఇలా రోడ్డు మీదకి వచ్చినాం లేదా, రే పాములు ఉంటాయి, ఏమి దొబ్బుతుంది ఇంకా నువ్వు నడుస్తావా, నేను ఎప్పుడు ఇంతేనా అని. చిన్నగా అన్నావా, ముందుకు రా. ఏమేం చేసినావో, ఏమేం చేసినావో?
బిర్యానీ, చీరలు, పెరుగు, చారు.
బో బిర్యానీ, పెరుగు, చారు అన్నీ చేసినావా? కేక్ తేలా అమ్మకి?
కేక తెచ్చాము.
తెచ్చినావా?
పండ్లు, చికెన్, పూలు అంతే. మా నాన్న సంతగా నాకు తెచ్చినాడు. ఒక్కదానికే. అందరికీ.
సరేలేమ్మా, నీకు ఒక్కదానికిలేమ్మా, మాకొద్దు కానీ.
నీకు కూడా.
నాకొద్దులేమ్మా. వరుణు దాము రా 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 రా.
బట్టరాని పోయినాడు.
ఆ?
బట్టరాని నాకు.
నీళ్ళు పోసుకుని పోయినాడా? రే మబ్బు.
నీళ్ళు వసుకున్నాడు. బట్టలని పోయినా నాకు.
నీకు బట్టలు దానికి పోయినాడా? రే మీరు ఆ కుక్కల జోలికి వస్తారా, మిమ్మల్ని ఖర్చునికి వస్తాయరా?
నేను పోసుకుంటాను, పోసుకుంటాలే నీళ్ళు. పోసినాడని నేను పోసుకుంటా అంటే అటంటే ఈ చేతులన్నీ వెనుకలన్నీ ఊడొస్తున్నాయి.
ఎవరికి?
నాకే.
నీకేనా?
ఊడొస్తున్నాయి ఎంటికలు.
ఓయ్ ఓయమ్మా, ఎయిర్ ఫాల్ అవుతుంది నీకు అప్పుడే. ఎంటికలు ఎంటికలు ఊడిపోతుంటే మళ్ళీ ఎట్టమ్మా, ఏం చేద్దామంటావు? బా యా పులి ఈ పులి?
చిరుతపులి.
నేను తిరగా, నేను అక్కడ ఉంటే ఊర్లో అంతా తిరగాలే.
అగ్గిపుల్ల తీసుకొని మ్యాసు ఇట్రా మ్యాసు మీరు రౌడీ. ఓకే హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడ మేము నిన్న నాగేంద్రకి అయితే అంటే మా పల్లెటూరులో అయితే ఇలాగే చేస్తారనమాట, పెద్దల అమావాస్య అంటారు. సో ఆ రోజు ఏంటంటే బట్టలు పెట్టి తనకి ఏమేమి ఇష్టమైన అన్నీ తీసుకొచ్చి పెట్టి వాటికి తోడు ఇంకా అన్నీ పెట్టేస్తారు ఫ్రెండ్స్. తనకి ఇష్టమైన అన్నీ పెట్టి టెంకాయ కొట్టి అందరు దండం పెట్టుకుంటారు. సో మేము కూడా ఏంటంటే నాగేంద్రకు అలా చేసేసాం అనమాట. నిన్న రాజు, నేను, చిట్టి, మా అమ్మ, పిల్లలు అందరూ వెళ్ళాం. సో సుబ్బుకు బాగా హెల్త్ బాగాలేదు కాబట్టి సుబ్బు రాలేకపోయింది. దాంతో ఏంటంటే మా నాగేంద్రకు బాగా మటన్ బిర్యానీ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఆ నీసు వాసనకి మళ్ళీ సుబ్బుకి ఎక్కువ అవుతాయని చెప్పి సుబ్బుని తోలుకొని వెళ్ళలేదు. అలాగే మా అమ్మ కూడా వద్దనేది, ఎందుకంటే హెల్త్ కదా ఫ్రెండ్స్, తనకు మళ్ళీ ఈ గడ్డలు వాస్తాయి అని చెప్పి వద్దని చెప్పింది అనమాట.
Okay, hi friends, welcome to Subbu Allagadda లేదా మన surendraallagadda లేదంటే మన ఛానల్ ఏదో ఒకటి. సో మొత్తానికైతే మాకెళ్ళి వర్షం జోరుగా పడుతుంది. నేనైతే పక్క సంగటి పెట్టాను, అది సంగటి అంటుకుంటుంది, ఆరిపోతుంది, ఎలాగోలా అయితే అంటుకుంటుంది. కానీ ఏంటంటే బాగా ఓ చూడండి, ఫుల్ గాలి ఫ్రెండ్స్, ఈదరగాలి, ఈదరగాలికి తోడు వర్షం. నిన్న మార్నింగ్ కూడా, ఈరోజు మార్నింగ్ పడింది. సో ఈరోజు మార్నింగ్ కూడా వాన పడింది మాకు చీకట్లో, ఇంకా మళ్ళీ నైట్కి కూడా వచ్చేసింది. మీకు మాత్రం ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, అబ్బా ఓనా ఏంటంటే వర్షం పడుతుంది, మాకే కరెంట్ తీసేసినారు. మీకు విషయం చెప్పాలి ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి సుబ్బు మంచాలో పడుకునేట్టు ఉంది. ఓనా బువ్వ చేర్చండి అమ్మ, మీకు జ్వరం వచ్చినా కూడా చేసి పెడుతుంది కదా. ఎంతైనా తల్లి ప్రేమ కదా, తన కష్టాలు ఎన్నెన్ని కూడా పిల్లలకైతే ఆకలి కడుపుని ఆకలి తీర్చాల్సిందే కదా. అమ్మ అమ్మ ఇద్దరు కొట్లాడుతున్నారు. చేస్తుంది. నందుగాడు హెల్ప్ చేస్తున్నాడు, దాముగాడు చెడగొడుతున్నాడు. తనకేంటంటే ఈ మీకు నేను చెప్పాను కదా గడ్డలని, గడ్డలకు తోడు ఏంటంటే ఇప్పుడు జలుబు జ్వరం, జలుబు హెడ్ఏక్ రెండు వచ్చేసినాయి. చాలా ఇబ్బందిగా. ఒరే మాసు తోలు తీర్చా ఇది చూడు అసుమా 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 తోలు తీర్చా. ఏంది పిల్లలకైతే ముగ్గురికి ఇప్పుడే వెన్నీళ్ళు వచ్చినా అనమాట. బాగా పోసుకొని ఏ ఇషో గమ్ముగుండాలి, ఇంకా గమ్ముగుండాలి, ఇంకా గమ్ముగుండాలా, ఇంకా గమ్ముగుండాలా. నువ్వేం సప్పు సప్ గప్సిప్పు పక్క పోయినావా? అడిగా అమ్మని సతాయిస్తున్నావు ఇట్రా.
రే షుగర్ సుబ్బుకుండది. అదేమన్నా పౌడర్ అనుకున్నావా? పౌడర్ అదేమన్నా? ఆ? బా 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 బా. అదేమన్నా పౌడర్ అనుకున్నావా? అట్లా సార్లే, ఇంకా ఎక్కువ వేసుకోకూడదు. మామూలే. ఇంకా దెబ్బ తగిలితే నొప్పి తీయక, దెబ్బ తగిలితే నొప్పి తీయక ఏంది ఇచ్చాది? ఏంది మా, ఏంది మా? ఆగు, అర్జున్ ఆగు. ఏంది?
అదే పొద్దున కొనుక్కుని లేట దోశలా ఉంటుందట.
ఏడుంది? తెచ్చుకోపో.
ఆడ ఉంది.
తెచ్చుకోపో ఉంటే. ఏంది మే? చెప్పే, ఎట్టుంది సుబ్బు నీ పరిస్థితి? బాగానే ఉండవా?
పర్లేదు.
మళ్ళీ ఈరోజు ఉదయం మళ్ళీ ఆసుపత్రికి వెళ్ళి వచ్చాం నిన్న. సో నిన్నే
రాత్రి నిద్ర లేదని చెప్పారు ఫ్రెండ్స్ డాక్టర్. బాగా ఒళ్ళు నొప్పులు, జలుబు, తలనొప్పి, దాని కింద ముక్కు కింద గడ్డ. ఇది డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ జ్వరం వస్తుందని చెప్పాడు. సో అన్నం తినబుద్ధి కావట్లేదు, అందుకే చపాతీ చేసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా పిల్లల కోసం నా కోసం అయితే వండుతుంది.
వండుకుంటే ఏం చేస్తారు? సో ఏంటంటే నైట్ పూట నిద్ర ఉండట్లేదు సార్ అంటే ఏదో ఒక ట్యాబ్లెట్ ఇచ్చాడు. ట్యాబ్లెట్ కొంచెం మత్తుగా ఉంటుంది, చేసుకుంటే నీకు నిద్ర వస్తుంది పో అన్నాడు.
పడతాను నీకు దాకా.
మధ్యాహ్నం ఏ ట్యాబ్లెట్ వేసుకుందాం అనుకున్నా ఇంకా మెలుకోలేదు ఫ్రెండ్స్, అంటే నిద్రపోయినా. అంటే కొంచెం మత్తుగా ఉందన్నమాట ట్యాబ్లెట్ అది. కాలు.
ఏం నీకు అంత కోవట్టినావు? కాలు ఏడ పెడుతున్నావు నువ్వు? కాలు చపాతి మీద పెడుతున్నావా? ఆ?